నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం పల్లీలు నువ్వుల లడ్డూను నూనె నెయ్యి పాకం లేకుండా ఇలా ఈజీగా సులభంగా చేసుకోవచ్చు. Ready to watch. Stove on చేసుకొని ఒక ప్యాన్లోకి ఒక కప్పు నువ్వులను వేసి దోరగా వేయించుకోవాలంటే కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం చిటపటాన్ని కొంచెం కలర్ మారే వరకు ఉంచుకొని ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. నువ్వుల్లో ఏమైనా రాళ్ళు ఏమైనా దుమ్ము గిన్నె ఉంటే ముందే చూసుకొని వేసుకోండి. తర్వాత పల్లీలు పల్లీలు కూడా అదే కప్పుతోటి ఒక కప్పు పల్లీలను తీసుకొని ఇలా ప్యాన్లోకి వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఇవి కూడా కొంచెం కలర్ మారే వరకు ఉంచుకొని బాగా కొంచెం కలర్ మారే వరకు ఉంచుకొని ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. నువ్వులు పల్లీలు అనేది పక్కకు పెట్టి కొంచెం కొంచెం సేపు అయిన తర్వాత బాగా చల్లారని చల్లారని తర్వాతనే మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత మనం బెల్లం అనేది ఒక కప్పు నువ్వులు ఒక కప్పు పల్లీలను తీసుకున్నాం కాబట్టి ఒకటి ఒక రెండు కప్పుల బెల్లాన్ని తీసుకున్నాను. మీరు కావాలంటే తగ్గించి కూడా వేసుకోండి. తర్వాత ఒక రెండు యాలకులను కూడా తీసుకొని బెల్లంలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. రెండు యాలకులు వేయాలి, ఎందుకంటే కొంచెం ఆ ఫ్లేవర్ అనేది మనకి టేస్ట్ అనేది డబల్ అవుతుంది. తర్వాత పల్లీలు బాగా చల్లారొచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి పల్లీలను ముందుగా వేసుకొని వేసుకోవాలి. తర్వాత నువ్వులను కూడా అదేవిధంగా అదేవిధంగా మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత మనం ఈ రెండింటిని మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తని పౌడర్ లాగా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఎందుకంటే చిన్నపిల్లలైనా సరే ఈ లడ్డూని ఈజీగా తినగలుగుతారు. ఇలా మొత్తం అన్నిటిని వేసి తర్వాత మనం బెల్లం కూడా వేసి అదే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం అంతా పొడిని ఒకసారి చేత్తో కలుపుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మిక్సీ అనేది ఇలా పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత ఒక గిన్నెలోకి ఇలా వేసి మొత్తం అన్నిటినీ కలిసే వరకు కలుపుకొని మనం లడ్డూలు అనేది చుడితే ఈజీగా వస్తుంది. ఎందుకంటే పల్లీల్లో ఉన్న నూనె, పల్లీలో మనం మిక్సీ జార్లో వేసినప్పుడు పల్లీలో ఉన్న నూనె, నువ్వుల్లో ఉన్న నూనె అనేది బయటికి తేలి నువ్వులు అనేది ఇలా లడ్డూలాగా తయారవుతుందన్నమాట. నేను నూనె నెయ్యి అస్సలు వేయలేదు, పాకం కూడా అస్సలు పట్టలేదు. ఇలా చేస్తే మీరైనా కానీ ఈజీగా చేసుకోవచ్చు. లడ్డూలు కూడా గట్టిగా అస్సలు అవ తయారవ్వవు. చిన్నపిల్లలైనా కానీ ఈజీగా, ముసలి వాళ్ళైనా కానీ ఈజీగా తినేస్తారు. ఇలా లడ్డూలను చుట్టి కాజు, బాదం ఏదైనా మీకు డ్రై ఫ్రూట్స్ అయినా సరే వీటిలో కలుపుకొనైనా లడ్డూలను చుట్టుకోవచ్చు. ఒకవేళ ఇలా గార్నిష్కి డ్రై ఫ్రూట్ని పెట్టి కూడా తినేసేయచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. Thanks for watching. Like and share. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి మా వీడియోస్ నచ్చితే. ఇలా అన్నిటినీ లడ్డూలను చుట్టి ఒక ఎయిర్టెల్ బాక్స్లో వేసుకొని వేసుకోవచ్చు. వేసుకొని రోజుకొకటైనా సరే, కనీసం వారానికి ఒకటైనా సరే తినడానికి ప్రయత్నించండి. కాల్షియం, ప్రోటీన్ అనేది ఈజీగా మనకు అందుతుంది. Thanks for watching.